మనసును, ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని ఏకాగ్రతతో కూడిన మనసుతో మనసు శుభ్రం అవ్వడం కోసం ధ్యానం చెయ్యాలి. శరీరాన్ని, మెడను, తలను నిటారుగా కదలకుండా ఉంచి చూపులను ఏ దిక్కుకు పోనీయకుండా తన ముక్కు కొనపై దృష్టిని నిలపాలి. అలాంటి ధ్యానయోగి శాంతిని పొందుతాడు. అర్జున, ఎక్కువగా తినేవాడికి, అసలు తినని వాడికి, ఎక్కువగా నిద్రపోయేవాడికి, పూర్తిగా మేలుకొని ఉండేవాడికి యోగి అవ్వడానికి అవకాశం లేదు. ఆహారం తీసుకునే విషయంలోనూ, తిరిగే విషయంలోనూ, పనులు చేసేటప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు, నిద్రలోనూ సరిగ్గా ప్రవర్తించేవాడికి దుఃఖం పోయి ధ్యానం సిద్ధిస్తుంది. మనసును పూర్తిగా అదుపులో ఉంచుకొని ఎప్పుడూ భగవంతుడి యందే స్థిరంగా నిలిపినప్పుడు అన్ని సుఖాలపై కోరిక పోతుంది. అప్పుడు ఆ వ్యక్తి యోగి అయ్యాడని అంటారు. గాలి లేని చోట కదలకుండా ఉండే దీపంలాగా భగవంతుడిపై ధ్యానం నిలిపిన మనసు కదలకుండా ఉంటుంది. ధ్యానం చేయడం వల్ల అదుపులో ఉంచబడిన మనసు ఆత్మను ధ్యానించడం ద్వారా ఆత్మను స్పష్టంగా చూసుకొని ఆనందాన్ని పొందుతుందో ఆ స్థితిలో యోగి తన ఆత్మలోనే సంతోషంగా ఉంటాడు. ఈ బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ దానిలోనే స్థిరంగా ఉన్న యోగి భగవంతుడి స్వరూపం నుండి అస్సలు మారడు. భగవంతుణ్ణి స్పష్టంగా చూసినవాడు మరే ఇతర విషయాలను దానికంటే గొప్పదని అనుకోడు. బ్రహ్మానంద స్థితిలో ఉన్న యోగిని ఎంత పెద్ద బాధ అయినా ఏమీ చేయలేదు. దుఃఖాల రూపంలో ఉండే సంసార బంధం నుండి విడుదల కలిగించే ఈ స్థితిని యోగమని అంటారు. అలాంటి యోగాన్ని పట్టుదలతోనూ విసుగులేని మనసుతోనూ సాధన చెయ్యాలి. కోరికల వల్ల కలిగిన ఆలోచనలన్నింటినీ వదిలేసి మనసుతో ఇంద్రియాలను అదుపు చేసి నెమ్మది నెమ్మదిగా సాధన చేస్తూ ఆనందాన్ని పొందాలి. ధైర్యంతో, బుద్ధిబలంతో మనసును ఆత్మయందు నిలిపి మరి ఏ ఇతర విషయాన్ని అస్సలు గుర్తు చేసుకోకూడదు. స్థిరంగా లేని చంచలమైన మనసు ఏ విషయాలపై తిరుగుతుందో వాటి నుండి మనసును వెనక్కి మళ్లించి దాన్ని భగవంతుడి యందే స్థిరంగా నిలపాలి. ఎలాగంటే ప్రశాంతమైన మనసు ఉన్నవాడు పాపం లేనివాడు, ప్రపంచ పనులపై ఆసక్తి లేనివాడు, భగవంతుడితో ఏకమైనవాడు. పాపం లేని యోగి ఎప్పుడూ ఆత్మను భగవంతుడి యందే ఉంచి అంతులేని ఆనందాన్ని పొందుతాడు. స్థిరమైన యోగి తన ఆత్మను అన్ని ప్రాణులలో, ప్రాణులన్నింటినీ తన ఆత్మలో చూస్తాడు. అన్నింటినీ సమానంగా చూస్తాడు. నన్ను అన్ని చోట్ల చూసేవాడికి, నా యందు అన్నింటినీ చూసేవాడికి నేను కనిపిస్తాను. నేనతన్ని చూస్తాను. అన్ని ప్రాణుల్లో ఉన్న ఆత్మగా నన్ను కొలిచే యోగి ఎల్లప్పుడూ నాలోనే ఉంటాడు. అర్జున, అన్ని ప్రాణులను తనతో సమానంగా చూసేవాడు, సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా చూసేవాడు చాలా గొప్పవాడు. అప్పుడు అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, మధుసూదన, మనసు సహజంగా చంచలమైనది కావడం వల్ల నీవు చెబుతున్న సమానభావ యోగం యొక్క స్థితిని నేను తెలుసుకోలేకపోతున్నాను. మనసు చంచలమైనది, బాధించే స్వభావం కల.